యొక్క గ్రాంట్ల గురించి స్వయం ప్రతిపత్తి యొక్క అంశాన్ని చేర్చడం జరిగింది. కానీ మనకు ఈ రిజర్వేషన్ డే సందర్భంగా భారత రాజ్యాంగాన్ని గుర్తు చేసుకుంటూ ఇవాళ మన బీసీల యొక్క రిజర్వేషన్లకు స్థితిగతుల గురించి మన పోరాటం చేసిన సాహు మహారాజ్ ఫస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ ఏర్పాటు చేసిన ఆనాటి ప్రధానమంత్రి మొరార్జీ దేశాన్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ. అంతేకాకుండా బీబీ మహమ్మద్ మండల్ గారిని గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా తమిళనాడులో ఉన్న జయలలితను మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. బ్రాహ్మణ బిడ్డ అయినప్పుడు కూడా జయలలితను మనం ఎందుకు గుర్తించుకోవాలి తర్వాత మీకు చెప్తానని విషయం. అంతేకాకుండా ఎంజీఆర్, డిఎంకే తమిళనాడులో ఉన్న లీడర్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా బీపీ సింగ్ గారు, ఇవాళ బీపీ సింగ్ గారు కూడా మనము బీసీ రిజర్వేషన్ల కల్పనలో సాయం చేసినటువంటి వ్యక్తులను అన్ని వర్గాలకు ఎవరైతే మనకి హెల్ప్ చేసిండ్రో ఈ రిజర్వేషన్ డే సందర్భంగా మనం గుర్తించేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఎంత కష్టపడుతున్నాం అప్ప, మన సంఖ్య ఎంత? యాభై ఆరు శాతం, యాభై రెండు శాతం వివిధ రాష్ట్రాలు వివిధ రకాలుగా ఉన్నాయి. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మన సంఖ్య ఎంత అని చెప్పి మనం గమనించుకుంటే రెండు వేల పదకొండులో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మూడు లక్షల యాభై ఒక్క మూడు కోట్ల యాభై ఒక్క లక్ష జనాభా అని చెప్పన్నారు సుమారు, అంతేనా సార్? రెండు వేల పద్నాలుగులో ఇదే కేసీఆర్ ఒకటే రోజు సర్వే పెట్టిండు, మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు అన్నారు మేడం. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల రెండు రెండు వేల పదకొండులో మూడు లక్షల మూడు కోట్ల యాభై నాలుగు లక్షల జనాభా అంటే ఇదే కేసీఆర్ ప్రభుత్వం ఒకటే రోజుల సర్వే పెడితే మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల చిల్లర జనాభా మన దేశంలో మన రాష్ట్రంలో ఉన్నది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం నిన్నగాక మొన్న సర్వే పెట్టింది. ఇక్కడ సర్వే పెడితే ఎంత వచ్చింది మొన్న నేను పేపర్లో చూసినా మూడు కోట్ల యాభై ఐదు లక్షలు. అంటే మూడు కోట్ల యాభై ఐదు లక్షలు అంటే ఈ రెండు వేల పద్నాలుగు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏం తేడా ఉన్నది అందులో మనం గమనించాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. ఒక్కసారి ఆలోచన చేయండి. చందమూలన్న ఇవాళ రెండు కేసులు చూసాం మనం బీసీ రిజర్వేషన్ల గురించి. ఒకటి ఇందిరా సాహ్ని కేసు, ఒకటి కె కృష్ణమూర్తి గారి కేసు. ఇందిరా సాహ్ని కేసు ఏమో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చింది సుందరన్న, రెండు వేల పదిలో వచ్చిన కేసు కె కృష్ణమూర్తి గారి కేసు రెండు వేల పదిలో వచ్చింది. ఆ రెండు వేల పదిలో చెప్పింది కదా సుప్రీంకోర్టు, ఏం చెప్పింది? కేంద్ర ప్రభుత్వం versus supreme court BC reservation మీద రెండు వేల పదిలో తీర్పు. రఘు మీరు అడ్వకేట్, మీరు వినాలి దయచేసి. ఏం చెప్పింది అని అంటే యాభై శాతం మించడానికి వీలు లేదు ఇక్కడ ఈ దేశంలో. మీరు పెంచుకోదలుచుకుంటే త్రిబుల్ టెస్ట్ ద్వారా చేసుకోండి అని చెప్పి చెప్పింది. త్రిబుల్ టెస్ట్ రెండు వేల ఇరవై రెండులో మా మన మధ్యప్రదేశ్ వాళ్ళు వేస్తే సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చినారు. కానీ అందులో అంశం సేమ్ సారాంశమే. కానీ మరి రెండు వేల పదిలో సెంట్రల్ గవర్నమెంట్ ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వంది కాదా? తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? సుప్రీంకోర్టు తీర్పు ఇయ్యంగానే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాటి బీజేపీ పార్టీలు, ఈ దేశంలో అనేక పార్టీలు ఉన్నాయి, ఎందుకు బీసీల వైపు కన్నెత్తి చూడలేదు? ఎందుకు బీసీల వైపు కన్నెత్తి చూడలేదు అని అంటే బీసీలు అంటే చిన్న చూపా? నేను ఒక పార్టీని అనట్లేదు. ఆ రోజు ప్రతిపక్ష పార్టీలో ఉన్న బీజేపీ కావచ్చు, మన దగ్గర ఉన్న బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇతరత్ర పార్టీలు కావచ్చు, ఎవ్వరు కూడా బీసీల వైపు ఎందుకు కన్నెత్తి చూడలే? ఇది ప్రజల్లో అనుమానాలు వస్తూ ఉన్నాయి. మల్లన్న, ఇది ప్రజల్లో అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఫరూక్ భాయ్, అంటే ఈ రోజు వరకు మొన్న మా కుమార్ గాడ్గే ఏడు తమ్ముడు ఏడి ఇక్కడ ఉన్నాడు, ఆమెను దీక్ష తీసింది సార్. అప్పుడు సుందరన్న, నేను, మా క్రాంతి, మన వీరసామన్న, వీరు సార్ ప్రొఫెసర్ గడ్డమాస్టర్ గారు, అలాగే నరేంద్ర అన్న, సాయి నరేంద్ర అన్న, మేడం గారు, అందరం ఈ తమ్ముని దగ్గర పోతే పాపం నేను సత్తనా దత్త కానీ నాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పని పదిహేడు పద్దెనిమిది రోజులు పోరాటం చేసిండండి. సంవత్సరం అయితే అన్న,
సంవత్సరం సంవత్సరం
సంవత్సరం అయితుంది. ఈ ఉద్యమాల ఫలితంగా ఒక మూమెంట్ వచ్చింది. Forty two percent forty two percent forty two percent అని చెప్పి అన్ని సంఘాలలో అరే ఏంటిది రాజ్యాంగంలో చూస్తున్న ఈ అంశం ఉన్నది అంటే రాజకీయ పార్టీల ఒత్తిడి చేయాలని చెప్పని ఈ కుమార్ గాడ్గే పాప ఉద్యమకారుడు తమ్ముని ఆసాప్ ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. మనం అందరూ అభినందించాలి. ఆయన కారణంగా, ఇతర సంఘాల కారణంగా ఏం చేసింది తమ్మి? శాసనసభలో కదా తీర్మానం చేసింది. శాసనసభ పడితే పడని ఏం కత్తి శాసనసభలో తీర్మానం చేసింది. శాసనసభ తీర్మానం ఎప్పుడు చేసింది తమ్మి? పద్దెనిమిది నెలలు. ఏ ఏ సంవత్సరం అది? ఏ నెలలో చేసింది తీర్మానం శాసనసభలో?
మార్చి మార్చి మార్చిలో మొన్న ఎండాకాలం వేసవి
ఈ మార్చిలో, మొన్న మార్చిలో తీర్మానం చేసి పంపింది. తీర్మానం చేసి కాపీ ఎక్కడ పంపింది?
మూడు నెలలు అవుతుంది పార్లమెంట్.
రాష్ట్రపతికి పంపింది. ఈ రాష్ట్రపతి పంపిన తర్వాత ఈ కాగితం ఎక్కడ ఉన్నది? చంద్రమౌళన్న రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నది. రాజమౌళన్న ఎప్పుడు ఇదే కన్ఫ్యూజ్ అవుతారు. వినారా అన్న? జర వినారా దయచేసి. ఈ కా ప్రజల్లో ఉన్న అనుమానాన్ని చెప్తున్నా, ఎవరిని విమర్శించడం లేదు. ఏ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తలేడు, ఏ బీజేపీని విమర్శిస్తలేడు, ఏ పార్టీని విమర్శిస్తలేడు. ప్రజల్లో ఉన్న అనుమానం మీకు తెలియజేస్తున్నా.
ఏ మల్లన్న, నేమే మీరు ఇంటలెక్చువల్, మీరు వినాలి, ప్రజల్లో అనుమానాలు చెప్తున్నా. రాష్ట్రపతి దగ్గర ఉంటే మార్చిలో పెట్టింది, ఇప్పుడు మొన్న ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఎన్ని రోజులైతుంది కుమార్?
మూడు నెలలు.
మూడు నెలల తర్వాత
బుక్ బుక్ చేయను.
ఓ ఆర్డినెన్స్ తీసుకొచ్చిండు. ఎందుకు తీసుకొచ్చింది ఆర్డినెన్స్? ఎందుకు తీసుకొచ్చింది ఆర్డినెన్స్? హైకోర్టు హైకోర్టు తీర్పిచ్చింది, ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెట్టాలి, సర్పంచ్ ఎలక్షన్స్ రావాలి అని చెప్పని ఒక టైం బాండ్ పెట్టింది. అంటే హైకోర్టు చెప్పేంత వరకు ఎందుకు ఈ పార్టీలు, ఈ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎవరైనా పోరాటాలు ఎందుకు చేయలేదు? ఈ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు, జాల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, సుందరరాజు యాదవ్ కావచ్చు, వేణుమాధవ్ గౌడ్ కావచ్చు, క్రాంతి కావచ్చు, వీరు కావచ్చు, కుమార్ గాడ్గే కావచ్చు, ఇతరత్ర అన్ని సంఘాల వాళ్ళు కావచ్చు, అన్న పెద్ద చంద్రమూల రాజమౌళి అన్న కావచ్చు, ఇన్ని ఉద్యమాలు చేస్తా ఉంటే ఈ రాజకీయ పార్టీలకు ఎందుకు సోయి లేదా? ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి ఇవాళ, ఇది ప్రజల్లో అనుమానం ఉన్నాయి. కానీ మనమంతా ఒకటి మాత్రం ఒక సంతోషించిన విషయం ఏంటిదంటే క్రాంతి, ఈ తెలంగాణలో ఈ రెండు సంవత్సరాల్లో బీసీ ఉద్యమాలు నడుస్తున్నాయి, బీసీ ఉద్యమాలు నడుస్తున్నాయి, వరంగల్ వేదిక మీద బీసీ ఉద్యమాలు నడుస్తున్నాయి. దీని ఫలితంగా మాత్రం రాజకీయ పార్టీలో ఒక చలనమైతే మనం తీసుకొచ్చినాం. దీనికి ఇవాళ ఇక్కడ కూర్చున్న ఈ నిరసన కూర్చున్న అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నా.